కళ్యాణదుర్గ మున్సిపాలిటీకి మాస్టర్ ప్లాన్ అమలు చేస్తున్నారు. ఒక్కసారి మాస్టర్ ప్లాన్ అమలు అయితే ఇరవై ఏళ్ళు కూడా మార్చడానికి కుదరదని తెలిపారు మున్సిపల్ కమిషనర్. కళ్యాణదుర్గ మున్సిపాలిటీకి మాస్టర్ ప్లాన్ అత్యవసరమని కూడా తెలిపారు ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు. కళ్యాణదుర్గం ప్రముఖ నాయకులు మరియు వ్యాపారులతో కలిసి కళ్యాణదుర్గ మున్సిపల్ కార్యాలయంలో నేడు సమావేశాన్ని నిర్వహించారు. స్థానిక వ్యాపారులు, కళ్యాణదుర్గం పుర ప్రముఖులతో కలిసి కూడా అక్కడ మాస్టర్ ప్లాన్ కమిషనర్ తెలియజేస్తున్న వివరాలను ఏవి ద్వారా కూడా ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు అక్కడ తిలకించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కబ్జాలు, అక్రమాలు చేసే వారిపై దృష్టి పెట్టుకుని అడ్డుకోవాలని, కళ్యాణదుర్గం పట్టణాభివృద్ధికి ఎవరు సూచనలు చేసినా తప్పకుండా పాటిస్తామని ఆయన తెలిపారు. కళ్యాణదుర్గానికి నూట ఎనభై నాలుగు కోట్లతో శాశ్వత తాగునీటి పరిష్కారం చేస్తామన్నారు. పట్టణంలో ఇంటర్నల్ రహదారులతో పాటు ప్రధాన రహదారులు, ఔటర్ రింగ్ రోడ్ కూడా ఏర్పాటు అవసరం ఉందని, రెండు వేల నలభై ఏడవ సంవత్సరం దృష్టిలో పెట్టుకుని పట్టణ ప్రణాళికలు తయారు చేస్తున్నామని, రెండు వేల పన్నెండులో మున్సిపాలిటీగా మారిన అప్పటి పంచాయతీ రోడ్లు నేటి వరకు కళ్యాణదుర్గ మున్సిపాలిటీలో వినియోగిస్తున్నామన్నారు. వైసీపీ నాయకులు ఐదేళ్లు పట్టించుకోకపోగా ఎన్నికల ముందు సీసీ రోడ్లు అడ్డదిడ్డంగా వేసి వదిలేశారని, వరదలు వచ్చినప్పుడు అవి కూడా పాడైపోయాయని, డ్రైనేజీ వ్యవస్థ కూడా చాలా దారుణంగా ఉందని, ఖచ్చితంగా కళ్యాణదుర్గ మున్సిపాలిటీని అభివృద్ధి పథంలో ముందుకు ఖచ్చితంగా తీసుకెళ్తామని ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు ఈ సందర్భంగా తెలిపారు.
ఒక త్రీ డేస్ బ్యాక్ కూడా ఆనరబుల్ మున్సిపల్ మినిస్టర్ గారు కూడా స్టేట్మెంట్ ఇచ్చారు. గుత్తికి మనకంటే ఊరు పెద్దది, బట్ ఫండింగ్ లో మనకే ఎక్కువ వచ్చింది. అనంతపూర్ జిల్లాలో హైయెస్ట్ ఫండింగ్ వచ్చింది ఒక కళ్యాణదుర్గం మున్సిపాలిటీ. కోట్లతో ఆల్రెడీ డిపిఆర్ అనేది అయింది. కళ్యాణదుర్గ పట్టణానికి శాశ్వత పరిష్కారం ఎమ్మెల్యే సార్ చేశారు. అది సార్ పర్మిషన్తో చెప్తున్నాను. నిన్న చెప్తాను, నిన్ననే దాని ఒక టెక్నికల్ శాంక్షన్ కూడా గవర్నమెంట్ అప్రూవ్ చేసింది సార్. దాదాపు ఈ ఇప్పుడు ఈ నెల ముప్పై తారీఖున టెండర్స్ కూడా గ్లోబల్ టెండర్స్ పిలవడం జరుగుతుంది. గౌరవ ఎమ్మెల్యే సారు ఛార్జ్ తీసుకున్న తర్వాత దాదాపు మన పట్టణానికి ముఖ్యంగా పట్టి పీడిస్తున్న సమస్య ఏంటంటే మంచినీటి సమస్య. రెండు రోజులకు వస్తుందో, మూడు రోజులకు వస్తుందో, వారానికి వస్తుందో, పదహైదు రోజులకు వస్తుందో, వస్తుందో రాదో కూడా తెలియని పరిస్థితిలో సార్ దాన్ని పట్టుబట్టి రివైజ్డ్ ఎస్టిమేషన్ వేపించి నూట ఎనభై ఏడు కోట్లకు గౌరవ ముఖ్యమంత్రి వారితో దాన్ని ఆమోదం తీసుకోవడం అనేది జరిగింది. నిన్ననే టెక్నికల్ శాంక్షన్ కూడా అయిపోయింది. అంటే రెండు వేల నలభై ఏడు సంవత్సరం అనేది క్రైటీరియా తీసుకోవడం జరిగింది సార్. సారు ముందు చూపుగా, అంటే ఈరోజు మనం ఏదన్నా ప్రాజెక్ట్ చేస్తే రేపు జనాభా అనేది, పట్టణ జనాభా అనేది పెరుగుతుంది, ఆ రోజు మళ్ళా దీన్ని రివైజ్ చేసి మళ్ళీ చేస్తే సమస్య ఏర్పడుతుందని సార్ భావించి ముందు చూపుగా రెండు వేల నలభై ఏడు నాటికి ఏదైతే ఎనభై నాలుగు వేలు కానీ తొంభై వేలు కానీ జనాభా వస్తుందో ముందుగానే ఊహించి ఆ కెపాసిటీకి తగ్గట్లే ఈ నూట ఎనభై ఏడు కోట్లు అనేది శాంక్షన్ అనేది సారు పట్టుబట్టి అప్రూవల్ అనేది తీసుకోవడం జరిగింది. ఇది పిఏబిఆర్ డ్యామ్ దగ్గర నుంచి ఇది జరుగుతుంది. సో పిఏబిఆర్ డ్యామ్ అంటే అది సోర్స్. పిఏబిఆర్ డ్యాంలో ఎప్పుడు కూడా మనకు నీళ్లు ఉంటుంది. అంటే దానికి ముందు కూడా మనకు వేరే డ్యామ్లు కూడా ఉన్నాయి, కానీ పిఏబిఆర్ డ్యామ్ ఎప్పుడు కూడా ఎండిపోయిన దాఖలాలు అనేది లేదు. శ్రీశైలం నుంచి కూడా దానికి సోర్స్ ఉంది కాబట్టి ఇవి పిఏబిఆర్ డ్యామ్ దగ్గర నుంచి అక్కమ్మ గుడి దగ్గర వరకు వస్తుంది. అక్కమ్మ గుడి దగ్గర పన్నెండు ఎమ్ఎల్డితో వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ చేసి అక్కడి నుంచి ఊర్లో అదనంగా మళ్ళీ ఒక ఏడు ఎనిమిది కొత్త ఓవర్ హెడ్ ట్యాంకులు నిర్మించి ప్రతి ఇంటికి మంచినీటి కనెక్షన్ ఇరవై నాలుగు గంటలు ఇవ్వాలనేది ఎమ్మెల్యే సార్ ఒక సంకల్పం. ఇది సార్. ఈ నుంచి ఇదంతా బీటీపీ కెనాల్ వస్తుంది సార్. రేపు దీనికి బఫర్ జోన్ కూడా మనం ఇచ్చాం సార్. అంటే ప్రొటెక్టెడ్ ఏరియా కాబట్టి ఎవరైనా కాలువలకు దగ్గరలో ఎవరు కూడా బిల్డింగ్స్ కానీ ఇవి కానీ కట్టుకోకుండా నాలా యాక్ట్ నాలా యాక్ట్ రద్దు చేశారు సార్. సో దీనికి రేపు సో ఇవంతా కూడా బ్రౌన్ ఉండేవన్నీ కూడా కొండలు సార్. దీనికి ఆ కొండల్ని మనం ప్రొటెక్ట్ చేసుకునే దానికి దానికి రోడ్ కనెక్టివిటీ కూడా పెట్టుకున్నాం సార్. వాళ్ళని కూడా దీంట్లోకి తీసుకోవడం జరిగింది. సో అది కూడా దీంట్లో వస్తుంది సార్. దాని అర్థము ఫ్యూచర్లో ఏదన్నా మనము ఏరియా ఆఫ్ ఇంట్రెస్ట్ కింద తీసుకున్నాం తప్ప అది మున్సిపాలిటీలో కలిపినట్లు దాని అర్థం కాదు. అంటే ఫ్యూచర్లో వాళ్ళు కూడా అంటే టౌన్ ఒక విస్తీర్ణం పెరుగుతుంది కాబట్టి ఇరవై ఇరవై ఐదేళ్లకు కాబట్టి దాన్ని కూడా మనము బోరంపల్లిని గడ్డాపురం కూడా మనం దీన్ని తీసుకున్నాం సార్. నుంచి టీ సర్కిల్, టీ సర్కిల్ నుంచి అప్ టు అక్కమ్మగారి గుడి వరకు, టీ సర్కిల్ నుంచి టువర్డ్స్ బళ్ళారి మిట్ట, తర్వాత ఈ ఏరియా అంటే ఏదైతే సుబేదార్ చెరువు ఇదంతా ఉందో సో ఇక్కడంతా కూడా మనం రెసిడెన్షియల్ అనేది చేసుకున్నాం సార్. మెయిన్ రోడ్డు ఏవైతే బైపాస్ దగ్గర ఏదైతే ఉందో సో ఆ బైపాస్ దగ్గర ఉండే అంతా కూడా కమర్షియల్ చేసుకున్నాం సార్. అంటే ఫ్యూచర్లో రేపు ఎక్కడన్నా వాళ్ళు కమర్షియల్ బెల్ట్ ఉంటే రేపు పర్మిషన్స్ కానీ ఇవన్నీ కూడా ఈజీగా ఉంటుందనే ఉద్దేశంతో మనం ఇవ్వడం జరిగింది సార్. సో ఇప్పుడు మన టౌన్ డెవలప్మెంట్ అనేది రేపు వెస్ట్ సైడ్ కూడా మనం డెవలప్ చేసేదానికి అవకాశం ఉంటుంది సార్. రెండు వైపులు ఉంటుంది సార్. ఇప్పుడు కేవలం మనకు ఇట్లా అనంతపూర్ రోడ్ మాత్రమే డెవలప్మెంట్ అవుతుంది. రేపు ఇది వచ్చినప్పుడు సార్ అప్పుడు వెస్ట్ సైడ్ కూడా మనకు డెవలప్మెంట్ అనేది జరుగుతుంది సార్. ఉంది సార్, ఎయిటీ ఫీట్ ఉంది. కాకపోతే ఏంటంటే సార్ మార్కెట్ యార్డ్ ముందంతా కూడా ఎంక్రోచ్మెంట్ చేశారు. మన స్కూలు కర్ణ చిక్కప్ప స్కూల్ ముందు కూడా వీళ్ళు రోడ్డు మీద కట్టేశారు సార్. సో ఆ ఎంక్రోచ్మెంట్స్ ఒకటి తీసేసుకుంటే మనకు అది ఎయిటీ ఫీట్ రోడ్ అయిపోతుంది ఆల్రెడీ, అది సరిపోతుంది సార్ అక్కడ. సేమ్ అట్లే మనకు ముదిగల్ రోడ్డు కూడా సార్, ఆర్డిటి హాస్పిటల్ ముందంతా కూడా ఎంక్రోచ్మెంట్ చేసేసారు, ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉంది సార్ అక్కడ. కానీ ముందుకు రావడం వల్ల ఆక్రమణ జరగడం వల్ల మనకు రోడ్డు చిన్నగా అనేది కనిపిస్తుంది. రేపు ఎవరైనా బిల్డింగ్స్ కట్టాలా, కొత్తగా పర్మిషన్ ఇవ్వాలన్నప్పుడు మేము ఇది బ్లాక్ చేసేస్తాం సార్. ఖచ్చితంగా అక్కడ ఎయిటీ ఫీట్ రోడ్ ఉంది కాబట్టి మేము పర్మిషన్స్ అనేది ఇవ్వం సార్ కొత్త బిల్డింగ్స్కి.
ఇది నిజంగా చాలా గొప్ప అవకాశం. మన కళ్యాణదుర్గ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవడానికి ఈ మాస్టర్ ప్లాన్ అనేది చాలా అత్యవసరం. ఎందుకంటే చాలా ఇరుగ్గా ఉన్నాం. చాలా చోట్ల చాలా మందికి ఇల్లు కట్టడానికి ఇల్లు కట్టడానికి కూడా స్థలాలు చూడాలంటే రోడ్లు కావాలి, రోడ్లతో పాటు అన్ని అభివృద్ధి కావాలి. ఒకటి మాత్రం నిజం, నిస్వార్థంగా చెప్తున్నా, మీకు ఏదైనా దీనిపైన అవగాహన కావాలంటే ఖచ్చితంగా అడగొచ్చు. ఎందుకంటే నేను కూడా ఒక్క సెంటు భూమి కూడా నాకు ఈ ప్రాంతంలో కూడా లేదు కాబట్టి నిస్వార్థంగా ప్రజల కోసం, కళ్యాణదుర్గ పుర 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 ప్రజల కోసమే పనిచేయడానికి ఉన్నాను. ఖచ్చితంగా వాళ్ళ కోసం పాటుపడతాం. ఏదైనా ఇంకా ఎవరికైనా అవసరం ఉండి అలా మార్చుతాం ఇలా మార్చుతాం అంటే కూడా ఒకసారి పరిశీలిద్దాం. దీంట్లో ఏ స్వార్థం కానీ ఇంకోరు కానీ ఇంకోరు స్వార్థం చేయడానికి కానీ ఇది తయారు చేయలేదు. అలాంటిది ఏదైనా మీకు అనుమానాలు వస్తే కూడా ఇమీడియట్గా కూడా చెప్తే నిజంగా అది అవసరం అనిపిస్తే మార్చే ఏర్పాట్లు కూడా చేస్తాం. నిర్భయంగా నిస్వార్థంగా కూడా మీరు చెప్పొచ్చు. ప్రజల కోసం మనం ఎప్పుడు కూడా పాటుపడాలి. ఎందుకంటే ఈ మాస్టర్ ప్లాన్ అప్రూవ్ అయిన తర్వాత ఇరవై సంవత్సరాలు కొనసాగుతుంది. చిన్న చిన్న మార్పులు ఏదైనా ఉంటే ఇప్పుడే చేసుకుందాం, అంతే తప్ప దీంట్లో ఎవరు స్వార్థం కోసమో, ఎవరో రియల్ ఎస్టేట్ కోసమో లేదా ఇతరత్ర వారి కోసమో చేయట్లేదు. ఎందుకంటే ఇక్కడ గత పాలకులు మీరన్నీ కూడా చూశారు, ఎప్పుడు కూడా వాళ్ళ స్వార్థం కోసం పనిచేశారు. వందల ఎకరాలు, వేల ఎకరాలు ఎక్కడ పడితే భూ ఆక్రమణకు గురైతూ ఈ ప్రాంతం మున్సిపాలిటీలో నిజంగా అరాచకమైన పరిపాలన కొనసాగించారు. ఆ అరాచకమైన పరిపాలనకి నాంది పలికి మనం మంచి పరిపా మంచి పురపాలక సంఘంగా రూపుదిద్దాలనేదే మన సంకల్పం. ఎక్కడ పడితే అక్కడ ఆక్రమించుకున్నారు, ఎక్కడ పడితే అక్కడ ఒకటి నాలుగు దొంగ పట్టాలు చేసుకున్నారు, రకరకాలుగా ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారు. నిజంగా ఎవరు దీంట్లో భూమి యజమాని ఎవరు, కబ్జా చేసుకున్నారు ఎవరో తెలియని పరిస్థితుల్లో కూడా ఎక్కడ పడితే అక్కడ రోడ్లు వేసుకుంటూ వాళ్ళకి ఇల్లీగల్ ఇల్లీగల్ ప్లాట్స్ కూడా ఏర్పాటు చేసుకొని అన్ని కూడా విక్రయిస్తూ వాళ్ళు లబ్ధి పొందుతున్నారు తప్ప మన మున్సిపాలిటీకి రావాల్సిన ఒక్క రూపాయి కూడా రాకపోవడం కూడా నిజంగా చాలా విచారించాల్సిన విషయం. ఇలాంటి వాటన్నింటినీ కూడా మనం చెక్కు పెడుతూ, ఇలాంటి వాళ్ళు రకరకాలుగా ప్రజల మభ్య పెడుతూ, అధికారులు భయభ్రాంతులకు గురి చేస్తూ, మావి దొంగ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, దొంగగా ముందుకెళ్లాలని రకరకాల అభియోగాలు చేస్తూ వాళ్ళు ఇబ్బంది ఇబ్బంది గురి చేస్తున్నారు. అలాంటి వాళ్ళని మనం ఎంతైనా కూడా గమనించాలి. మీరు గమనిస్తే ఈ కళ్యాణదుర్గ పట్టణంలో అలాంటి వాళ్ళు ఏళ్ళ మీద లెక్క పెట్టవచ్చు, ఒక ఐదారు మంది ఉండొచ్చు లేదా పది మంది ఉండొచ్చు మాక్సిమం. అలాంటి వాళ్ళని మనం బాగా గమనించి వాళ్ళని లెక్క పెట్టి వాళ్ళ అరి వాళ్ళ అరాచకాలని మనం జాగ్రత్తగా చూసుకోగలిగితే మన ప్రాంతంలో వేల మంది నిజంగా అభివృద్ధి చెందుతారు. చాలా వెనుకబడిన ప్రాంతం, చాలా వాళ్ళు కూడా చాలా బాగుండాలని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నారు.
అందరి సౌకర్యార్థమే ఈరోజు ఈ మాస్టర్ ప్లాన్ తయారు చేయడం జరిగింది. మీకు ఏదైనా సలహాలు సూచనలు ఇవ్వాలంటే ఖచ్చితంగా నిర్భయంగా మీరు సూచనలు ఇవ్వచ్చు. ఈ రోడ్డు ఇంకా కొంచెం ముందుకెళ్తే మన ఊరు ఇంకా కొంచెం బాగుపడుతుందనే అభిప్రాయం మీరు ఎవరైనా తెలియజేస్తే ఖచ్చితంగా అవి కూడా పరిగణలోకి తీసుకొని అన్ని రకాలుగా ఉపయోగపడేటట్టు చేస్తాం తప్ప ఏ స్వార్థం లేదనేది మాత్రం మీరు ఖచ్చితంగా గమనించాలి. అలాంటి స్వార్థం ఏదైనా మా సైడ్ నుంచి లేదా నా సైడ్ నుంచి ఏదైనా ఉంటే కూడా మీరు తెలియజెప్తే ఆ స్వార్థం ఉందా లేదా అనేది కూడా మీకు ఖచ్చితంగా వివరించే ఏర్పాటు కూడా చేస్తానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. జై హింద్.